ఇలా మేము కొన్ని లక్షలాది మంది ఒక్క చిన్న రేవంత్ రెడ్డి గారు చేసినందుకు మేము ఆటో కార్మికులు కానీ వాళ్ళు రోడ్ల మీద పడినాం సార్. మేము మేమేం బాధపడలేదు. మీరు ఒక స్కీమ్ అని ఇట్లాంటి ఇట్లాంటివి మీరు పెద్ద మనసుతో పిలిస్తే ఉండేది ఇరవై నుంచి ఇరవై ఐదు మంది, ఇరవై నుంచి ఇరవై ఐదు ముప్పై మంది ఉంటారు అనుకుంటారు సార్. మీరు కట్టిస్తే మీ పేరు చిరస్థాయికి ఉంటుంది సార్. మీరు దీన్ని ఇంత సాగదీయాల్సినంత అవసరం కూడా లేదని నేను అనుకుంటున్నా సార్. ఎందుకంటే సీనియర్ మోస్ట్ మంత్రి మీరు, మీరు అన్నీ ఉమ్మడి రాష్ట్రంలో చేసిండ్రు, తెలంగాణ వచ్చినాక చేసిండ్రు, రెండోసారి కూడా చేసిండ్రు. కనుక వీళ్ళ టెంట్ల కింద ఎందుకయ్యా మీరు రాండి, మీ సమస్య నేను ముందరికుండి నేను చేస్తా, మీరు వద్దయ్యా రామచంద్రరావు, మీరు అన్నీ మీరు చెప్పి పిలిచి చేస్తే మీకు ఉండాతనంగా ఉంటుంది సార్. మీకు మిమ్మల్ని మేమేదో ఇది చేయాలని కాదు, మీరు ఇప్పుడు ఉండే దాంట్లో క్యాబినెట్లో కూడా మీరు సీనియర్ మంత్రి కనుక ఈ చిన్న ఇష్యూని మీరు ఇంత పెద్దగా చేసుకొని ఎవరెవరో ఏదో చేస్తున్నారని మీకు కూడా బాగుండదు సార్. మీ పిల్లలు మీ పిల్లలు మీ కడుపులో ఉన్న పిల్లల్ని కూడా మీరు కాపాడుకోకపోతే ఇంకా ఇబ్బంది సార్. మేము ఎట్లా ఇబ్బంది పడుతుందో ఏం సార్, ఏం కోరిండ్రు సార్ వాళ్ళు, ఏమన్నా ఏమి ఇచ్చిండ్రు సార్, ఏమి ఏమన్నా ఆశించిండ్రు సార్? ఏమి ఆశించలేదు సార్. మీరు ఎప్పుడు వస్తున్నారంటే అరే సార్ వస్తున్నారు అంటున్నారు, చేస్తున్నారు, మీకేమన్నా వ్యతిరేకంగా కూడా చేస్తలేరు కదా సార్. ఎందుకు మీరు ఇంత పట్టుదలతోటి ఉండరో మీరు కూడా గమనించుకోండి సార్. మీ దగ్గర మీ మీ సిబ్బంది కూడా కనుక్కోండి, ఎవరు ఏంది ఇవి చెప్పుడు మాటలు వినొద్దండి సార్. వినకుండా ఏ చిన్న సార్ ఎకరన్నర కాకపోతే రెండు ఎకరాలు కాదు సార్, ఎక్కడెక్కడో కడుతున్నారు కదా సార్. ఎక్కడి నుంచో వస్తే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హైదరాబాద్ అంతా తిప్పి వాళ్ళకల్లా అవి ఇవి అన్నీ చేసి చేస్తున్నారు సార్. ఈ చిన్న కోరిక తీర్చడానికి కూడా వాళ్ళు టెంట్లు వేసిందంటే మాకే బాధ కలుగుతుంది సార్. మేము ఎట్లా కష్టాలు పడుతున్నాం, కార్మికులుగా మేము ఇబ్బంది పడుతున్నాం. ఇలా ఎన్ని కొంత లక్షల మంది రోడ్ల మీద ఉన్నారు సార్. మీకు అర్థమవుతలేదు సార్. మీరు ఏమనుకుంటున్నారంటే మేము అది చేసినాం ఇది చేసినాం, ఏది చేసిన వాళ్ళు కేసీఆర్ ఒక్కడే తెలంగాణ వచ్చింది, తెచ్చిండు, చేసిండు, కొంచెం ఇర్రవీగినందుకు ఇంటికి పంపించేసిండు, మళ్ళీ వచ్చిండు. రేవంత్ రెడ్డి నెంబర్ వన్ పాలకుడే, మేము కాదంటలేము. మీ అంతకాకుండా మీరు లోకల్గా ఇంత ఇబ్బంది పెట్టడం మంచి కాదు. వాళ్ళు ఏం పెద్ద గొంతమ్మ కోరికలు కోరలే, ఒక్కొక్కరు నాకు పదహారు అంతస్తుల బిల్డింగ్ కట్టమనిలే, ఒక్కొక్కరు కారు అడగలే, ఏమనలే. వాళ్ళు పది రూపాయల పెన్నుతోటి ఏదో రాసుకొని వచ్చిన దాంట్లోనే గౌరవంగా బతకాలని ఒక దాంతో తప్ప వేరేది ఏం ఆశించలేదు సార్. మీరు పెద్ద మనసుతోటి ఇదే నేను చెప్తున్నా, ఇరవై నాలుగు గంటలు సాయంత్రం వరకు మీరు పిలిచి పరిష్కరిస్తే అది ఉండతనం మీకే ఉంటుంది సార్. అది మీరు చాలా సీనియర్ మంత్రి, ఇంకా మిమ్మల్ని మీ వేరే వాళ్ళు చెప్పాల్సిన ఇంకొకరు కూడా మీ దగ్గరికి వచ్చి చెప్పాల్సినంత చెప్పించుకోవాల్సిన పని కూడా లేదు సార్. మీరు గతంలో కూడా చెప్పిండ్రు కనుక మీరు చేస్తే బాగుంటుందని మీకు మీరు పెద్ద మనసుతో చేస్తే మీకు కూడా మంచిగా ఉంటుంది సార్. మీరు మీరు ఎంతో ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అని చాలామంది అనుకుంటున్నారు, కానీ మీరు ముందరకు వచ్చి చేస్తారని మిమ్మల్ని ఆశిస్తూ మా మా వాళ్ళని కూడా వాళ్ళు ఎవరు కాదు సార్, వాళ్ళు మనోళ్ళే, మందేం కాదు. మా రామచంద్రరావు నేను ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నా, ఏమన్నా అంటే అదే చా అదే అంగి ఎప్పుడు ఎత్తి పడలే. ఎవరెవరో నిన్న మొన్న వస్తున్నారు పోతున్నారు, ఏమేమో చేసుకున్నారు, కానీ అన్న కానీ వాళ్ళు కానీ నవ్వుకుంటూ పోతున్నారు. మేము కూడా అట్లే జీవితం కలుస్తున్నాం సార్. ఏం లేదు సార్, అన్ని జన్మల కంటే ఉత్తమమైన జన్మ మానవ జన్మ. ఏం చేయాలన్నా మానవ జన్మలనే మీరు ఇస్తారని ఒక ఆశ, మనిషి ఆశాజీవి. ఆశాజీవి అంటే హక్కు అడుగుతున్నారు, వేరే ఏం లే. ఆ రోజుల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినందుకే, దాంట్లో ఉండే కొన్ని ఇవి ఉన్నందుకే దాంట్లో ఏం అడగలేదు. ఏదో మనకు కూడా ఒక గూడు గుడ్డ లేక ఉంటుంది అనేది ఒక అది అది తప్ప వేరేది ఏం అడుగుతలేరు. కనుక మీరు ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీరు అందరు ఇవాళ ఏ పార్టీ వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా ఇచ్చేది వాళ్ళు, ఇచ్చేది మీరు, తీసుకునేది వాళ్ళు. కనుక మీరు అవన్నీ ఏం మనసులో పెట్టుకోకుండా, మీకు కూడా కొంతమంది తప్పుడు సమాచారాలు ఇస్తుంటారు, ఆయన ఏంది ఈయన ఏంది, మీ ఈ ఊర్లో ఈ తాలూకాలో మిమ్మల్ని ఏమి వేరేగా వాళ్ళు కూడా తప్పుడుగా ఏమి ఇస్తలేరు. కనుక సార్ మీరు పెద్ద మనసుతోటి చేసుకొని ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించి వాళ్ళకు ఏదో నచ్చజెప్పి రాండయ్యా అని పిలిచి చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రామచంద్ర అన్నకు కానీ ఈడ ఉన్న వాళ్ళకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.